హాయ్ అండి, నేను వల్లిని. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా మెత్తటి స్పాంజి దోశలు ఎలా చేయాలో చూసేద్దామా? రెగ్యులర్గా చేసుకునే దోశల్లో కాకుండా ముర్రీలు, బియ్యం, మెంతులు, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో దోశలను వేసేద్దాం రండి. ఒక కప్పు బియ్యాన్ని, ఒక స్పూన్ మెంతుల్ని 3 గంటల వరకు నానబెట్టుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల మురీల్ని 2-3 సార్లు బాగా కడిగి 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత మురీలను కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మురి బ్యాటర్ని కూడా వరిపిండి బ్యాటర్లోకి వేసేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిని 8 గంటల వరకు పులియబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత పిండి చక్కగా ఫెర్మెంటేషన్ అయిందండి. పిండిని మరీ ఎక్కువగా వాటర్ వేసి గ్రైండ్ చేయకూడదండి. ఇది పులిసిన తర్వాత కొంచెం లిక్విడ్గా అవుతుంది కాబట్టి గ్రైండ్ చేసుకున్నప్పుడే కొంచెం థిక్గా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు హీట్ ఎక్కిన పాన్ పైన 1.5 గరిటె వరకు దోశ పిండిని వేసుకుని మరి పలుచగా స్ప్రెడ్ చేయకండి, జస్ట్ అలా ప్రెస్ చేయండి అంతే. చూడండి, దోశ మొత్తం హోల్స్ లాగా ఫామ్ అయింది కదా. పై లేయర్ అంతా పూర్తిగా డ్రై అయిన తర్వాత లైట్గా చుట్టూరా పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుని ఒక నిమిషం పాటు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మరొక నిమిషం కాల్చుకుంటే ఎంతో రుచిగా ఉండే మెత్తటి స్పాంజ్ దోశల్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching.